హలో గైస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో టుడే మినీ వ్లాగ్ వచ్చేసి ఏమిటి అంటే, మా ఫ్రెండ్ అయితే నా కోసం మా విలేజ్కి అయితే వచ్చింది. తనైతే మా ఇంటికి రాకుండా సెంటర్లో అయితే ఉండిపోయింది. తను ఏదో వర్క్ మీద అయితే మా ఊరైతే వచ్చింది, వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అని చెప్పేసి వచ్చింది. ఇంకటి నుంచి అలా వెళ్ళిపోదామని అనుకొని నాకైతే కాల్ చేసింది సెంటర్ వరకు రామని. నేనైతే వెళ్తున్నాను. వెళ్తూ ఉంటే బుడంకాయ ఉన్నాడు కదా, వీడైతే నా వెనకాల పడైతే వచ్చాడు. అది కూడా నేను సెంటర్కి వెళ్తున్నానంటే ఏదో ఒకటి కొంటానని చెప్పి సరదాగా అలా వచ్చేసాడు. స్లిప్పర్స్ వేసుకొని వస్తాను అని అన్నారు. లేదు లేదు నేను వెళ్ళిపోవాలి, నాకు టైం లేదు అంటే ఇంకా అలా నవ్వుకుంటూ వస్తున్నాడు. ఫైనల్గా అయితే నేనైతే సెంటర్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇంకా మా ఫ్రెండ్ అయితే నా కోసం అక్కడ వెయిట్ చేస్తుంది. ఇంకా బుడ్డోని తీసుకొని నేనైతే మా ఫ్రెండ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. వెళ్ళి అక్కడి నుంచి మా మరదలు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. వెళ్ళి ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ బాబుని అయితే చూసి ఇంకా అక్కడి నుంచి రిటర్న్ అయితే తిరిగి వస్తున్నాము. ఆ గ్యాప్లో అరే నువ్వు ఏదైనా మాట్లాడతావా అంటే నవ్వుతున్నాడు, మాట్లాడుతున్నాడు. బట్ తను ఏంటి అంటే చూసారు కదా, ఆడుతున్నారు అనమాట. ఆడుతూ మాట్లాడుతున్నాడు. ఇదిగోండి ఇక్కడ స్కూల్ కనిపిస్తుంది కదా, ఈ స్కూల్లోనే చదువుతున్నాడు వీడు, సెకండ్ క్లాస్ అనుకుంటా. నేను కూడా చిన్నప్పుడు ఇదే స్కూల్లో చదివానండి. మాకు ఎన్నో మెమోరీస్ ఉన్నాయి ఈ స్కూల్లోనంటే. ఫైనల్గా వెళ్తున్నాము, చూసారు కదా, వెళ్ళేసి వచ్చేసాము. ఇది వస్తున్నాము, ఇంటికైతే వెళ్తున్నాము. ఆ గ్యాప్లో వీడు ఏం చేస్తున్నాడో చూడండి, దూకుతున్నాడు, గెంతుతున్నాడు, ఏదో మాట్లాడుతున్నాడు. ఆ మాటలు ఏం రికార్డ్ చేయలేదు నేను, నవ్వుతారని చెప్పేసి. ఏదో ఏమంటారు, పక్షులు ఎగురుతాయి కదా, అలాగా చేస్తున్నాడు. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఫుల్ ఎండ గైస్, అసలు నార్మల్గా అంటేనే ఎండ వస్తుంది, ఇంకా ఎండ అంటే మధ్యాహ్నం ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాం.